రెండు దశాబ్దాల అనంతరం తెరపైకి వంకి పెంచలయ్య కందుకూరు వైసిపి బరిలో కుమార్తె. దాదాపు ఇరవై రెండేళ్ల తర్వాత ప్రముఖ విద్యా సంస్థ యజమాని వంకి పెంచలయ్య రాజకీయ తెరపై ప్రత్యక్షమయ్యారు. రెండు వేలు ప్రాంతంలో తొలిసారిగా కాంగ్రెస్ పార్టీ తరఫున బోగోలు జడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేసిన పెంచలయ్య తెలుగుదేశం అభ్యర్థి బీదా మస్తాన్రావు చేతిలో పరాజయం పాలయ్యారు. అనంతరం చిరంజీవి ప్రజారాజ్యంలో చేరిన ఆయన అసెంబ్లీకి పోటీ చేయాలని తీవ్రంగా ప్రయత్నాలు చేసి మరలా రాజకీయాలకు దూరమయ్యారు. జిల్లాలో విద్యా సంస్థల యజమానిగా కొనసాగుతున్న పెంచలయ్య గురువారం తన కుమార్తెలు ఐశ్వర్య, అరవిందతో కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వద్ద పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కందుకూరు నియోజకవర్గం నుండి ఆయన కుమార్తెను అభ్యర్థిగా దించాలని ఆలోచనతో ఉన్న ఆయనకు జగన్మోహన్ రెడ్డి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుత శాసనసభ్యులు మహిధర్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేసే విషయంలో కొన్ని ఆర్థిక పరమైన అంశాలలో అధిష్టానానికి ఆయనకు అవగాహన కుదరని నేపథ్యంలో అధిష్టానం ఆయన కుమార్తెలను దించుతున్నట్లు సమాచారం. మహిధర్ రెడ్డి పోటీ విషయంలో వెనక్కి తగ్గడంతో తగ్గిన ఇరవై నాలుగు గంటలకే వంకి పెంచలయ్య కుమార్తెను తెర మీదకి తీసుకొచ్చారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వారిని కందుకూరులో నిలుపుతుండడంతో నెల్లూరు పార్లమెంటు పరిధి వైసీపీ ఒక సీటును ఆ పార్టీకి కేటాయించినట్లయింది. పెంచలయ్య వియ్యంకులు తమిళనాడు ప్రభుత్వంలో రాష్ట్ర మంత్రిగా వ్యవహరిస్తున్నారు. కందుకూరులో బీసీ సామాజిక వర్గానికి చెందిన పలువురు వ్యక్తులు పేర్లు తెర మీదకి వచ్చిన అనూహ్య పరిస్థితుల్లో వైసీపీ బీసీ మహిళను తెర మీదకి తీసుకొచ్చారు. నెల్లూరు జిల్లా పరిధిలో వంకి పెంచలయ్య దాదాపు అందరికీ చిరపరిచితుడే. వంకి పెంచలయ్య కుమార్తెను తీసుకురావడంలో మాజీ మంత్రి అనిల్ హస్తం కూడా ఉందని సమాచారం.